మా స్నూపియానికి అరటిపండు పెడతా ఈరోజు. స్నూపీ ఇదా అరటిపండు తింటావా? అరటిపండు తింటావా? తింటావా నువ్వు అరటిపండు? అరటిపండు పెడుతున్నావు, ఇంక తింటా లేదా చూద్దాం. తింటావారా? తింటుండు, తీసుకుని వెళ్ళిపోతుండు. అరే లంగా, రే లంగా, రే వెళ్ళిపోయినాడు తీసుకొని. అరటిపండు అయిపోయింది, మళ్ళీ వస్తుంది అరటిపండు కోసం వీడు. కావాలా? అయిపోయిందారా? అయిపోయిందా స్నూపీ? అరటిపండు అయిపోయిందా? అయిపోయిందా రా? రే ఇగో మళ్ళీ తీసుకుని మళ్ళీ పోతున్నాడు. అది అయిపోయినాక మళ్ళీ వస్తాడు లంగా. ఏమైందిరా? అయిపోయిందా అరటిపండు? దులుపుతున్నావా? అయ్యా అరటిపండు కావాలా? ఇట్రా, ఇచ్చేరా, ఇచ్చేరా, ఇట్రా రా, ఇట్రా, ఇట్రా ఇట్రా, ఇటు వచ్చిండ్రు. కావాలా అరటిపండు కావాలా? కావాలా రా? చెప్పురా స్నూపీ, అరటిపండు కావాలా? ఇరవై నువ్వు పెట్టకు నాకు అంటుండు. తినే తినరు. ఇగో ఇక్కడ ఉంది, ఇక్కడ అరటిపండు ఇక్కడ పెడితే ఇగో ఇటు వస్తుంది తీసుకోనీకి. లంగా మళ్ళీ ఇటు వస్తుంది. ఇగో లంగా.